శ్రీకృష్ణ పరమాత్మ సేవా సమితి సంయుక్తంగా నిర్వహించిన ముప్పై మూడవ గీతా జయంతి ఉత్సవాలు సోమవారం జిల్లాలో ఘనంగా జరిగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఉత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ మార్గదర్శక మండలి అధ్యక్షులు, వివిధ స్వామీజీలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన శ్రీ గీతా పఠనం అనంతరం గోపూజ, వేదపారాయణం, మహామంగళహారతి భక్తులను ఆధ్యాత్మిక వాతావరణంలో ముంచాయి. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు గంటలకు నిత్యాన్నదాన సేవ నిర్వహించగా పద్దెనిమిది రాష్ట్రాల నుండి వచ్చి చేరిన భక్తులకు ప్రసాదాలను అందించారు. కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ విరజానంద తీర్థస్వామి విజయవాడ భగవద్గీత తత్వాన్ని వివరించి ప్రసంగించారు. గీతాలోని మార్గదర్శక సూత్రాలు మనిషిని ధర్మ మార్గంలో నడిపిస్తాయని తెలిపారు.
మరి మార్గశిర ఏకాదశి గీతా జయంతి రోజు మనం గీతను సంస్కరించుకుంటున్నాం. గీత అనేది మన జీవనానికి ఉపయోగపడుతుంది. మానవుడు ఎట్లా జీవించాలో, మరి ఏ విధంగా జీవిస్తే సుఖ సంపదలు పొందుతాడో, మరి ఏ విధంగా జీవిస్తే దుర్మార్గ దుష్టత్వానికి పాల్పడతాడో అన్ని చక్కని విషయాలు కూడా గీత బోధిస్తుంది. మన జీవన విధానమే భగవద్గీత. మనం ఏ విధంగా జీవించాలో ఆ జీవించానికి లక్షణాలన్నీ కూడా గీతాచార్యులు చక్కగా బోధించారు. అందుకని ఈ లోకంలో మానవుడు సుఖంగా ఉండాలన్నా దుఃఖంగా ఉండాలన్నా గీతను అధ్యయనం చేయాలా. గీత అనేది మహద్గ్రంథము, గొప్ప గొప్ప గ్రంథం. కాబట్టి ఆ గీతను ఆచరించినట్టయితే మన జీవితం సుఖమవుతుంది. గీతలో భగవంతుడు చెప్పింది ఏమిటంటే, మన జీవనంలో ఈ విధమైన కర్మలు చేస్తూ ఉంటాం కానీ ఆ కర్మలన్నీ కూడా మరి శుద్ధి కావాలంటే భగవద్గీత ద్వారా.
భగవద్గీత చదివితే మనం ఎట్లా ఉండాలి ఈ లోకం లోపల అనేది దానిలో రాసి ఉన్నది. మనం స్వామీజీ చెప్పినట్టుగా ఇంతకుముందు మనం గీత బాగుండాలంటే భగవద్గీత చదవాలి. ఇది ఒక్కటి అర్థమైపోతే ఈ లోకం లోపల ఇంకేది ఆశించాల్సిన అవసరం లేదు. ఇంకొక విషయం ఏం చెప్పారు స్వామి, ఈ లోకం లోపల కష్ట సుఖాలు, సుఖ దుఃఖాలు ఇవన్నీ వస్తూ పోతూ ఉంటాయి. మనము వాటిని ఎదుర్కొనే శక్తి ఆ భగవంతుడు మనకి ఇవ్వాలి అనేది మనం కోరుకోవాలి. కష్టాలను మనం ఎదుర్కొనే శక్తి మనకు కావాలి. కష్టాలు మనకు ఎందుకు వచ్చినాయి అని ఆలోచన చేయకుండా కష్టాలను ఎదుర్కొనే శక్తిని మనకు భగవంతుడు ఇవ్వాలని కోరుకోవాలి. ఎట్లయితే కుంతీదేవి ఎప్పుడు కూడా కష్టాన్నే కోరుకున్నది.
ఎందుకు? ఆ కష్టం లోపలనే భగవంతుడు గుర్తుకొస్తాడు అని కష్టాన్ని కోరుకున్నది. అట్లనే మనం కూడా కష్టాలను కోరుకునే బదులు ఆ కష్టాలను ఎదుర్కొనే శక్తి మనకు రావాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈరోజు ఈ గీతా జయంతి సందర్భంగా మీకు విన్నవిస్తున్నా. హరి ఓం.
మనకి బృహద గీతలు ఉంటాయి, బ్రహ్మలిఖితమైన గీతలు ఉన్నాయి. ఆ బ్రహ్మలిఖితమైన గీతలు మాత్రం మారవు. కానీ భగవద్గీతలు ఎవరైతే అధ్యయనం చేస్తారో, పారాయణ చేస్తారో, ఆ గీత చెప్పినట్టుగా ఎవరైతే నడుచుకుంటారో అప్పుడు మన బ్రహ్మలిఖితమైన గీతలు కూడా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకనే ఈ గీత బట్టల్ని ఆ గీతలు మార్చుకోవడానికి కూడా మహాత్ములు అంటుంటారు. గీత ఏం చేస్తుంది అంటే మనం ఏ విధంగా నడవాలో, ఈ లోకంలో ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా జీవిస్తే మానవుడికి సుఖం. ఎవరైతే కర్మలో ఆసక్తి లేకుండా నిష్కామంగా కర్మలు ఆచరిస్తారో ఆ కర్మ నుంచి వాడు విముక్తి పొంది మోక్షాన్ని కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. అందుకని కర్మరాహిత్యం పొందాలన్నా, మన జీవనం జీవితంలో సుఖాన్ని దుఃఖాన్ని పొందాలన్నా గీతని ఆధారం కాబట్టి గీత వల్ల మన సుఖ దుఃఖాన్ని పొంది మానవ సుఖాన్ని శాంతిని పొంద పొందడానికి అవకాశం ఉంది. గీతా గ్రంథం మహాగ్రంథం. అటువంటి గ్రంథాన్ని అధ్యయనం చేసినట్లయితే మన జీవితం ధన్యమవుతుంది. హరి ఓం తత్సత్.
పేరు పేరు పేరు
పేర విరజానంద స్వామి, విరజానంద తీర్థ స్వామి.
శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పర్యోపేతాః తే మే యుక్తతమా మతాః. అక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. సంయమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః ఏ ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తా సక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. మయ్యేవ మనః ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మాం ప్రాప్తుం ధనంజయ. అభ్యాసేతు సమర్థోసి మత్కర్మ పరమో భవ.
మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. ఓం నమో భగవతే వాసుదేవాయ. శక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగః త్యాగాత్ శాంతిరనంతరం.